ఏదో సామెత ఉన్నట్టు అడుక్కున్నానికి 66 కూరలు అన్నట్టు, అడుక్కున్నానికి 66 కూరలు అంట. సో ఆ విధంగా శారీరకంగా జన్మించి శరీరానుసారం జీవిస్తున్నటువంటి వారు ఆ శరీర వాంఛలతో ఈ లోకంలో జీవిస్తూ ఉంటారు. అటువంటి వారికి నిత్య జీవితం కలగదు, దేవునితో సంబంధం ఉండదు, దేవుని యొక్క దీవెనలకు దూరం ఉంటారు. దేవుని యొక్క దీవెనలకు దూరం ఉంటారు. ఎప్పుడు కూడా ఈ శరీరము కోరుకునే యొక్క వాంఛ, ఈ శరీరము కోరుకునే యొక్క అంటే కోరికలు, ఆ ఆశలతోనే జీవిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ లోక సంబంధమైనటువంటి వాటిపైన ఎక్కువ తన యొక్క జీవితాన్ని లస్తాడు. అలాంటప్పుడు దేవుని మర్చిపోతాడు. ఆత్మ సంబంధమైనటువంటి జీవితం చాలా ప్రధానమైనటువంటిది. మట్టి నుండి వచ్చాము, మట్టిలోనే కలిసిపోతాం అన్నటువంటి తెలుసు కదా మనకు. మనము మట్టి అంటే చనిపోయిన తర్వాత, ఒకవేళ నేను చనిపోయిన తర్వాత సమాధిలో పెట్టినప్పుడు నా శరీరము ఇక్కడే కుళ్ళిపోతుంది, మట్టిలోనే కలిసిపోద్ది, మట్టిలోనే కలిసిపోద్ది. కానీ ఈ ఆత్మ ఇక్కడే నశింపబడకూడదు. ఈ ఆత్మ ఇక్కడే నశింపకూడదు. ఎక్కడికి వెళ్ళాలి? ఆత్మ ఎవరి చేత సృష్టించబడింది? ఆత్మ ఎవరి దగ్గర నుంచి వచ్చింది? మనం శ్వాస ఎవరి నుండి పొందుకున్నాము? ఎవరి నుండి పొందుకున్నాం? దేవుని దగ్గర నుండి. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి శ్వాస, ఆయన ఇచ్చినటువంటి ఆత్మ ఆయన చెంతకే చేరాలి, ఆయన చెంతకే చేరాలి. ఆయన చెంతకు చేరాలి అంటే ఒక అర్హత అనేది ఉండాలా, ఒక అర్హత అనేది ఉండాలా. అదే ఏంటంటే మన ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకోవడం. మన ఆత్మీయ జీవితాన్ని గలతీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము 17వ వచనం చదవండి. గలతీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము 17వ వచనం. గలతీయులకు రాసిన లేఖ 5:17. Praise the Lord, praise the Lord, praise the Lord. శరీరము యొక్క వాంఛ ఆత్మ యొక్క వాంఛకు విరుద్ధంగా ఉంటుందంట. ఆత్మ యొక్క కోరికకు శరీరకం యొక్క కోరికకు విరుద్ధంగా ఉంటుంది.
అంటే మనము వేటికి ప్రాధాన్యత ఇస్తామనేది ఈరోజు నిజంగా మనం పరిశీలించుకోవాలి. చెప్పిన విధంగా నిత్యావసరము అవసరము అనేటువంటిది మనకు కావాలి, నిత్యావసరం చేయాలి, సంపాదించుకోవాలి. కానీ ఈ సంపాదనతో మన ఆత్మను మనం కాపాడుకోగలమా? మన ఆత్మను మనం కాపాడుకోగలమా? అందుకనే మనకు ఒక పాట ఉంది కదా, శరీరవాంఛలని నాలో నశింప చేయుమయా జీవనదిని. ఒకసారి పాడుకుందామా? పాడండి ఒకసారి పాట.
జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా.
చెప్పలు
జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. శరీర వాంఛలన్నీ నాలో నశింపచేయుమయా. శరీర వాంఛలన్నీ నాలో నశింపచేయుమయా. నీ ఆత్మ కార్యములు నాలో జరిగింపచేయుమయా. నీ ఆత్మ కార్యములు నాలో జరిగింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. ఎండిన ఎముకలన్నీ మళ్ళీ జీవింపచేయుమయా. ఎండిన ఎముకలన్నీ మళ్ళీ జీవింపచేయుమయా. నీ శ్వాసను ఊది నీ శక్తితో లేపుమయా. నీ శ్వాసను ఊది నీ శక్తితో లేపుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా.
శరీర వాంఛలని నశింపచేయాలి, తన యొక్క ఆత్మను మనము పెంపొందింపచేయాలి. ఏ విధంగా మన ఆత్మ దేవునితో ఐక్యపరచుకోగలము అంటే దేవునితో మనం సత్సంబంధాన్ని ఏర్పరచుకున్నప్పుడే, మన బంధాన్ని దృఢపరచుకున్నప్పుడే, మన జీవితాన్ని దేవునికి అర్పించినప్పుడే, దేవుని చెంతకు చేరి ఆయనతో కలిసి జీవించినప్పుడే మన ఆత్మ బలపరచబడుతూ ఉంది. పవిత్రాత్మ శక్తి చేత మనం నడిపింపబడతాము. అందుకే జ్ఞానస్నానం స్వీకరించిన తర్వాత మరలా భద్రమైన అభ్యంగం స్వీకరించండి అంటాం. దేనికి భద్రమైన అభ్యంగం? పరిశుద్ధాత్మను ఆ జ్ఞానస్నానంలో పొందుకుంటున్నాం కదా. జ్ఞానస్నానంలో మనం పవిత్రాత్మను పొందుకుంటున్నాం. మళ్ళీ భద్రమైన అభ్యంగం దేనికి? ఏంది? బలపరుచుకోవడం కోసం. పొందుకున్నటువంటి ఆత్మను దృఢంగా మన జీవితంలో బలపరుచుకోవడం కోసం. అందుకనే ఎవరైనా తీసుకోకపోతే రేపు బిషప్ వచ్చినప్పుడు బలపరుచుకోండి, అట కొట్టించుకుంటే చాలు బలపడిపోద్ది. పెద్దలు పిల్లలు ఎవరైనా తీసుకోకపోతే ఖచ్చితంగా తీసుకోండి, మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు, మళ్ళీ బిషప్ ఎప్పుడు వస్తారో తెలియదు కదా. కాబట్టి భద్రమైన అభ్యంగాన్ని స్వీకరించండి. స్వీకరించినప్పుడే ఇంకా మనలో ఉన్నటువంటి ఆత్మ, జ్ఞానస్నానం ద్వారా మనం పొందుకున్నటువంటి ఆత్మను ఇంకా మన జీవితంలో బలపరుచుకోవాలి. నిద్రపోతున్నటువంటి వారిని లేపుతాడట ఒకటి.
మనసులు మమతలు అన్నియు నీ కొరకే, అంతయు నీకెరుకే, అంజలి చేకొనుమా. మనసులు మమతలు అన్నియు నీ కొరకే, అంతయు నీకెరుకే, అంజలి చేకొనుమా. సత్యము కోరు మతమొకటి మనసున నిండి ఉంది, వసుధను బ్రోచు వేదముకై ఊపిరి నివ్వాలనుంది.
సత్యము కోరు మతమొకటి మనసున నిండి ఉంది. వసుధను బ్రాచు వేదముకై ఊపిరి నివ్వాలనుంది. తిమిరములో సమరములెన్నెదురైనా నీ ప్రేమకు నా ప్రాణము బదులైనా. తిమిరములో సమరములెన్నెదురైనా నీ ప్రేమకు నా ప్రాణం బదులైనా. ఎన్నెన్నో ఆటంకములెన్నీయు వెంటాడినను యేసువా, తొలగిపోను నీ పదమును. మనసులో మమతలు అన్నియు నీ కొరకే. అంతయు నీకెరుకే, అంజలి చేకొనుమా.